ఆఫీసర్ 15, తదుపరి ప్రమోటెడ్ ప్రిన్సిపల్ 1 ఆగస్టు 2015 కర్నూలు జిల్లాలో ఆవుకు అనేటువంటి ఆ ఇన్స్టిట్యూట్లో ప్రిన్సిపల్గా ప్రమోషన్ పొందారు ఆయన. తర్వాత మన యొక్క తెనాలికి ప్రిన్సిపల్ గవర్నమెంట్ ఐటీఐ తెనాలి 10 జూలై 2019 నుంచి వర్క్ చేస్తున్నారు ఆయన. రాయించిన వెంకటేశ్వర్లు గారు. ఎంపీపీ 2019 జూలై నుంచి ఇప్పటి వరకు జడ్పీహెచ్ మ్యాథమెటిక్స్ లో కూడా యావరేజ్ 86% సాధించారు వారు. అలాగే బెస్ట్ యావరేజ్ మార్క్స్ సాధించారు విద్యార్థుల్లో. వివేక విద్యా సంస్థల వారు సజ్జన బంద్ అవార్డు ఇచ్చారు. అలాగే స్కూల్ అసిస్టెంట్ గా జడ్పీహెచ్ స్కూల్ బుర్రపాలెంలో ఇంగ్లీష్ సబ్జెక్ట్ బోధిస్తున్నారు మేడం గారు. 100% పాస్ అండి. 5 సంవత్సరాల్లో కూడా ఒక్క విద్యార్థుల్లో 15 సంవత్సరాలు తీసుకెళ్లారు డిస్ట్రిక్ట్ సైన్స్, అలాగే state level science fair, national science congress 2002లో district and state level, తర్వాత ఇంటర్నేషనల్ టీచర్ వర్క్షాప్ 2000లో పార్టిసిపేట్ చేశారు మేడం గారు. ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ప్రైజ్.
ఎవరి వాళ్ళకి ఒక బ్యాగ్
తదుపరి మరొక ఎస్ఏ ఇంగ్లీష్ జడ్పీహెచ్ స్కూల్ సంగం జాగర్లమూడి శ్రీమతి పునుగుపాటి లలిత గారిని కూడా మా రోటరీ సభ్యులు సాదరంగా వేదిక మీదకి తీసుకొస్తారు.
డాక్టర్ గారు.
పునుగుపాటి లలిత గారు.
పునుగుపాటి బిఎస్సి ఎంఏ బీఈడి. వీరి తండ్రి రాములు. పుట్టిన తేదీ 19-12-1969. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, సంగం జాగర్లమూడి. వీరు 1999లో సెకండరీ గ్రేడ్, 95లో సెకండరీ గ్రేడ్ టీచర్గా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెదకూరపాడులో విధుల్లో చేరి తర్వాత 2021 వరకు అక్కడే విధులు నిర్వహించారు. బదిలీల్లో జడ్పిహెచ్ఎస్ బుర్రిపాలెం వచ్చారు. అక్కడ వారు తర్వాత వీరు చేస్తూ ఉన్నారు.
తల్లిదండ్రులు మాధవరావు, నాగేంద్రం. వీరు ఎంఏ లిటరేచర్ తెలుగు పండిట్గా ప్రస్తుతము తెనాలి మున్సిపల్ కేఎస్ఎంహెచ్ స్కూల్ చెంచుపేటలో పనిచేస్తున్నారు. 24 సంవత్సరాలుగా వీరు ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు. ఉద్యోగ జీవితంలో ఎందరో విద్యార్థులను తీర్చిదిద్ది వారి ఉన్నత స్థితికి తీసుకురావడంలో సఫలీకృతులయ్యారు. ఉద్యోగ ప్రస్థానంలో తెలుగు భాషాభివృద్ధికి అనేక రకాలుగా కృషి చేసి అనేక సాహిత్య సభల్లో పాల్గొనడం చేశారు. రెడ్ క్రాస్ శాశ్వత మెంబర్గా చేరి అనేక సేవా కార్యక్రమాల్లో అనేక పదవులు చేపట్టి నాటకంలో రామప్ప మొదలైన పౌరాణిక సాంఘిక నాటకాల్లో వివిధ పాత్రలు ధరించారు. వీరి చారిత్రక నాటకమైన శ్రీ రామభక్త తులసి
మరి అలాగే వీరి యొక్క వివరాలు తెలియజేయవలసిందిగా
అయ్యారు. ప్రస్తుతం నారాకోడూరు హై స్కూల్లో తేదీ 16/4/1967. ఆయన సర్వీసులు చూసుకుంటే ఇప్పటివరకు 4 టైమ్స్ సబ్ జోన్ కండక్ట్ చేశారు. 2 టైమ్స్ సంగంజాగర్లమూడిలో, ఒక టైం యూనిట్ ఊటుకూరు, ఒక టైం మోతుకూరులో చేశారు. 20 రాష్ట్ర స్థాయి చేశారు. డిస్ట్రిక్ట్ బేస్ విద్యార్థులకి సమ్మర్ కోచింగ్ క్యాంప్స్ నిర్వహించారు. అలాగే సైన్స్ ఫేర్ వారు ఏ పాఠశాలలో అయితే క్రీడలో ఆల్ ఇండియా యూనివర్సిటీతో పాటు ఎన్నో రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లు ఆడారు. 2001 డిఎస్సి ద్వారా పీఈటీగా నకరికల్లు మండలం గుడ్లపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉద్యోగ బాధ్యతలు తీసుకుని 2009 వరకు అక్కడే పనిచేశారు. 2009 నుండి 2017 వరకు నంబూరు, 2017 నుండి 2021 వరకు దాచేపల్లి మండలం మాదిపాడులో తీసుకున్న దగ్గర నుంచి
వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని.
డాక్టర్ బెల్లంకొండ వెంకట గారు 5/8/1970 దుగ్గిరాల మండలం ఏమన గ్రామంలో లోకాంజనేయ శాస్త్రి, శ్రీమతి లీలాకుమారి పుణ్యదంపతులకు జన్మించారు. తండ్రి మరియు పెదనాన్న శ్రీ రామచంద్ర శర్మ గారి వద్ద విద్యను అభ్యసించారు. చిత్రలేఖనంలో డ్రాయింగ్, హయ్యర్ టీడీసీ కోర్సులు చేశారు. ప్రస్తుతం తెనాలిలోని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్ నందు చిత్రకళోపాధ్యాయులుగా, ఎన్సీసీ అధికారిగా పనిచేస్తున్నారు. ప్రవృత్తిగా నటన, రచన, గానం, దర్శకత్వం వంటి విభాగాల్లో విశేషంగా కృషి చేస్తున్నారు. 1990 నాటి ప్రధానులు విపి సింగ్, పివి సింగ్, చంద్రశేఖర్,
వెంకటరాయుడు కొద్దిగా
ప్రేమిలో హోమ్ మినిస్టర్ ఆలపాటి ధర్మారావు, ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి వంటి నాయకుల చిరంజీవి, నాగార్జున, శాలిని, ఈటీవీ రామోజీరావు, సుమన్, బాపినీడు వంటి సినీ ప్రముఖుల వారి వారి ముఖ చిత్రాలు అందజేసి ప్రశంసలు అందుకున్నారు.
కొంచెం ఇటు జరుగు. ఓకే.
సౌత్ ఇండియన్ ఫోటోగ్రఫీ వారి సన్మానం అందుకున్నారు. గుంటూరులో తన విద్యార్థులను చిత్రకళ అశ్విని నాచప్ప చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. హైదరాబాద్లో నవభారతి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ శాస్త్రవేత్తల పెయింటింగ్స్, కళాకారులు గీసే ఈటీవీలో 1995 నుండి కమర్షియల్ ఆర్టిస్ట్ నుండి యానిమేటర్గా ఎదిగారు. తండ్రి గారి అనారోగ్యం కారణాన 1999లో ఈటీవీకి రిజైన్ చేసి తెనాలి బాయ్స్ హై స్కూల్లో చేరారు. గ్రీన్ కోర్ హుందాగా నటించారు. తిరుపతిలో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో పాల్గొని
గిడుగు రామమూర్తి పంతులు గారిది చిత్రాన్ని వేయటం జరిగింది. వారి పేరుతోనే చిత్రాన్ని గీయటం, అది మామూలుగా గీతలతో కాకుండా వారి పేర్లతోనే చిత్రాన్ని గీసి వారు పేపర్కి పంపించటం మన దినపత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఆ చిత్రాలు ఇక్కడ కింద ప్రదర్శించారు, ఒకసారి గమనించండి. గత 25 సంవత్సరాలుగా పలు విద్యా సంస్థల్లో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆంధ్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి డ్రాయింగ్ హయ్యర్ గ్రేడ్ పరీక్షలకు అనేక మంది విద్యార్థులకు శిక్షణ కూడా ఇస్తున్నారు. బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ, న్యాయ విద్యలో LLB, LLM, criminal law master degree, డిప్లొమాలో in cooperative management, diploma in fine arts painting, DCA diploma in computer application, drawing lower higher grades, technical teachers training రాసుకున్నారు. వీరి కలం పేరు కృష్ణశ్రీ. అక్షరాలతో వీరు ఈనాడు పత్రికలో గిడుగు రామమూర్తి పంతులు, అబ్దుల్ కలాం, ఎన్టీ రామారావు, అల్లు.
వెంకట్
సార్,
ఇక్కడ గారు రండి రండి.
ఈ ఫోటో కాగానే vote of thanks, national anthem ఉందండి. Vote of thanks, national anthem, ఈ photo session.
okay, Okay రండి రండి. పూలు దాపని ఆపండి సరే. పర్వాలేదు, లోపల రండి. చేస్తా ఉండండి. ఓకే,
Rotary secretary గారు ఓట్ ఆఫ్ thanks సిద్ధంగా ఉంది సార్. రోటరీ సెక్రటరీ గారు,
సార్ ఒక నిమిషం ఉంటే
రోటరీ సెక్రటరీ గారు.
మరి ఈరోజు జరుపుకున్నటువంటి గురు పూజ మహోత్సవ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ ఏఎస్ రామకృష్ణ గారికి మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు ఇచ్చేసి
జయ జయ హే.
అమ్మాయి మన క్లాస్మేట్.
టీచర్ గారు అవసరం అయితే.
సార్.
చందు.
రాదు మాట్లాడు.